బీజేపీ నాయకులకి, జన సైనికులకి, అదేవిధంగా కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ ఏమని చెప్పాలో కూడా తెలియటం లేదు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరోసారి. మీకు అందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. అదేవిధంగా మీకు అన్ని రకాలుగా సుపరిచితులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా మీ ముందుకొచ్చారు. కాబట్టి మీరందరూ మీ పవిత్రమైన నమ్మకమైన ఓటును ఆలోచించి మా ఇద్దరికి వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించగలరని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. కాబట్టి మనము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇప్పుడే ఇక్కడ ఈ ఊర్లో ఇంత ఆనందంగా మీరందరూ ఉన్నారంటే నాకు అది చూసి చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు నేను చాలా గ్రామాలు చూశాను, చాలా పంచాయతీలకి వెళ్ళాను, కానీ ఈ పంచాయతీలో జనమంతా నా సోదరుడు గోపి పట్ల మీరు ఇంత అభిమానం, ఇంత ఆప్యాయత చూపిస్తున్నారంటే అదే ఈ రోజు ఆయన మీద నా ఆప్యాయత మీరు నా మీద చూపిస్తున్నారని నాకు అనిపించింది. అంతేగాని నేను మీకు తెలియదు, ఇప్పుడు వరకు కొంచెమే తెలుసు. బట్ ఆయన మీకు చే మీ పట్ల, ప్రజల పట్ల ఒక నాయకుడికి ఎటువంటి లక్షణాలు ఉండాలో, వాళ్ళ సమస్యలు ఎలా తెలుసుకోవాలో, వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ తెలిసిన నాయకుడు కాబట్టే గోపి మీకందరికీ పార్టీలకు అతీతంగా మేము YSRCP లో ఉన్నప్పుడు కూడా మీ గ్రామ అభివృద్ధి కోసం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి ఎన్నో పనులు చేయించుకున్నారు. ఏ మొహమాటం లేదు ఆయనకి, ఏ పార్టీ అయినా ఏం లేదు, ఆయన గ్రామం బాగుండాలి, ఆయన పంచాయతీలో పనులు జరగాలి. కాబట్టి అటువంటి నాయకుడు మీకు దొరకడం నిజంగా చాలా మీ అదృష్టం అని నేను అనుకుంటున్నాను. అదే విధంగా మీకు అందరికీ నేను కూడా మాటిస్తున్నాను. ఇప్పుడు అన్న చెప్పారు, సీనన్నతో కలిసి గోపి ఈ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేశాడో దాన్ని నేను ఎమ్మెల్యే అయితే గోపితో కలిసి నేను కూడా దాన్ని అదే విధంగా మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి తప్పకుండా మీ గ్రామ అభివృద్ధికి పాటు పడతానని చెప్పి నేను మీకందరికీ మాటిస్తున్నాను. మీకందరికీ తెలుసు అనుకుంటాను, ఈ లేగుంటపాడు నాకు కూడా నా ఊరే. నాకు ఇక్కడ పొలాలున్నాయి, నా ఇల్లుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మా లక్ష్మీ ఉంది, మా కోడలు ఊరు ఇదే, మా కోడలు ఊరు ఇదే. కాబట్టి ఈ ఊరు నా ఊరుగానే నేను అనుకొని మీకు అన్నిటి అన్ని విధాల అభివృద్ధికి సహకరిస్తానని చెప్తున్నాను. ఇప్పుడు మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీరు వినే ఉంటారు ఇప్పటికీ ఆల్రెడీ. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, సోదరి మనులు ఉన్నారు. ముందుగా వాళ్ళకే చెప్తున్నాను, అమ్మ మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందలు నెలకి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో పదిహేను వేల రూపాయలు ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి చదువుకోవడానికి అందించబోతున్నారు. కాబట్టి మీరందరూ ఆలోచించి సైకిల్ గుర్తు మీద ఓటేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ చాలా మంది అవ్వాతాతలు ఉన్నారు. ఇప్పుడు మూడు వేలు పెన్షన్ ఇచ్చేది నాలుగు వేలు చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మొదటి నెల జూన్ లో మూడు వేలు నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశారు. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, వాలంటరీ వ్యవస్థ అలాగే కొనసాగిస్తున్నారు. ఐదు వేలని పదివేలు చేశారు. కాబట్టి మీ అందరికీ ఇంతకు ముందులాగే అన్ని ఇంటికి వస్తాయి, అవన్నీ ఉండవనే అపోహ వద్దు. తర్వాత ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, నిరుద్యోగులు. యువకులకి చంద్రబాబు నాయుడు గారు నెలకి మూడు వేలు నిరుద్యోగ భృతి అందిస్తున్నారు. మెగా డిఎస్సి మీద ఆయన తొలి సంతకం పెడతానని మాటిచ్చారు. అదేవిధంగా ఇరవై లక్షల జాబ్స్ ఇస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా యువకులకి ఎంతో ఉపయోగపడతాయి. అది కాకుండా మనకి కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇస్తారు, మంచినీళ్లు పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు ప్రతి ఇంటికి కొళాయి ద్వారా ఇవ్వబోతున్నారు. అదే విధంగా మీ అందరికీ తెలిసింటది, అన్నా క్యాంటీన్లు కూడా తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. కాబట్టి వి- యువకులకి విదేశీ విద్య కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై వేలు తర్వాత పెన్షన్లు అందజేయబోతున్నారు.
అది విధ- అదే విధంగా ప్రతి రైతుకు పెట్టుబడి కింద ఏ ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఒక సెంటు భూమి ఇస్తే ఇల్లు కట్టుకోవడానికి, రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. దాంట్లో నాణ్యమైన మెటీరియల్ తో ఇల్లు కూడా క- పక్కా ఇల్లు కూడా కట్టిపోతున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచించుకొని సమ సమపాళల్లో సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, రెండు జరగాలంటే మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి. కాబట్టి మీరు అందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, సార్ని ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈ లేగుంటపాడులో ఇల్లు లేని నిరుపేదల ఇళ్ల స్థలం కేటాయించి నిర్మాణాలు చేపట్టేలా కృషి చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. గత YCP ప్రభుత్వంలో పేరుకే ఇళ్ల పట్టాలు ఇచ్చారు, కానీ స్థలాలు కేటాయించకుండా మాయ మాటలు చెప్పి మోసం చేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు ఎలాంటి అంతరాయాలు ఏర్పడకుండా కరెంట్ అందిస్తామని మాటిస్తున్నాను. మన గ్రామంలో అవసరమైన చోట్ల సీసీ రోడ్లతో పాటు రివిట్మెంట్లతో కూడిన డ్రైనేజ్ పనులు కూడా చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా సినిమా హాల్ బ్యాక్ సైడ్ ఎవరో ఒక రెండు ఎకరాలు భూమి ఇస్తానన్నారు. దాన్ని ప్రభుత్వం తరఫున మనము కొనుగోలు చేపించి అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఇళ్ల పట్టాలుగా మీకు అందరికీ కూడా ఎవరికయ్యా అది ఎస్సీ అది ఎవరికి?
అందరికీ, అన్ని కులాల.
అంద అన్ని మీ ఆ దాన్ని కూడా ఒక మిక్స్డ్ కాలనీగా చేస్తామని చెప్పి ఇది గోపి అడిగారు. తప్పకుండా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు అందరికీ ప్రతి ఊర్లో నేను చెప్తున్నాను, ఇదంతా ఇనేసి గమ్ముగా ఉండబాకండి, వచ్చేసి ఓట్లు అడుగుతారు, దాని తర్వాత మళ్ళీ మనకి కనపడరు అని చెప్పి అనుకోబాకండి. ఎందుకంటే ఇది అన్ని ఊర్లలో వర్తిస్తుందేమో కానీ ఇక్కడ నేను ఇక్కడే మీకు దగ్గరలో ఒక నాలుగైదు అడుగుల దూరంలో ఉంటాను. అది కాకుండా గోపి నిత్యము నా పక్కనే ఉంటాడు, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేదాకా. అయినా నేను రాజకీయ నాయకురాలిని కాదు మీకు చెప్పేసి వెళ్ళిపోవడానికి. నేను సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని, రాజకీయం అంటే నాకు తెలిసి ప్రజలలో కలిసిపోయి వాళ్ళ సమస్యలు తెలుసుకొని మీలో ఒకదాన్ని, మీలో మమేకమై మీకేం కావాలో తెలుసుకోవడమే రాజకీయం అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు నేను వచ్చి ముప్పై రోజులే అయింది, కానీ ఎన్నో గ్రామాలు చూశాను. అన్ని గ్రామాల్లో ఎంతో మంది ప్రజలు తాగడానికి గుక్కెడు నీళ్లు లేక, శ్మశానాల్లో కనీస వసతులు లేక, వాళ్ళు చనిపోతే పూడ్చిపెట్టుకోలేక అంత అవస్థ పడుతున్నారు. కానీ ఈ నాయకులు, మన ప్రతిపక్ష నాయకులు గుట్టలు గుట్టలుగా ఎక్కడ పట్టినా గ్రావెల్ దవ్వేసి ఇసుక దవ్వేసి అవన్నీ మీకు నిన్న మొన్న కూడా చూసుంటారు. అది ఏంటి అని నేను అడిగితే ఈ రోజుటి వరకు దానికి సమాధానం లేదు. దానికి సమాధానం చెప్పకుండా ఎంత దోచేశారు, ఎంత కమిషన్లు తీసుకున్నారంటే దాన్ని అవినీతి మీద మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి నోటుకొచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడతారు. కాబట్టి కోవూరు ప్రజలు చాలా చైతన్యవంతులు. కాబట్టి ఇక్కడ సుమారు ఐదు సంవత్సరాలలో ఒక వెయ్యి కోట్లు కొల్లగొట్టున్నారు. కాబట్టి ప్రజలారా, మీ- అది మీ డబ్బు, అది మీ డబ్బు, మీ నియోజకవర్గంలో నుంచి తీసుకుపోయిన డబ్బు. ఆ దానిలో ఒక పది పర్సెంట్ మీ ఊర్లలో ఏదో చేయబడలేదు, సరే అంతా తీసుకోనండి, ఒక పది పర్సెంట్ ఐదు పర్సెంట్ ప్రతి ఊరికి వినియోగించుంటే, కనీసం గ్రావెల్ తొవిన ఊరికన్నా ఉ- వినియోగించుంటే ఈ రోజు పల్లెలు పట్టణాలు అయి ఉండేటివి. కానీ మన ఎమ్మెల్యే గారికి అదేం పట్టకుండా ఆయన పాటికి ఆయన ఏది దొరికితే అది తీసుకొని వెళ్ళిపోయి ఈ రోజు వచ్చి నేను కొత్తగా వచ్చాను, రాజకీయాలు తెలియవు కాబట్టి నేను ఇలా మాట్లాడుతున్నానని చెప్తున్నారు. రాజకీయం అంటే మీ మీకు ఏం కావాలో తెలుసుకొని మీ సమస్యలు తీర్చడమే రాజకీయం అనుకునే నాయకురాల్ని నేను. కాబట్టి మీరు అందరికీ చెప్తున్నాను, దయచేసి ఆలోచించి ఓటు వేయండి. నేను చెప్తున్నాను, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం, అలాగే వివాద రహిత కోవూరు నియోజకవర్గం కోవూరు ప్రజలకి అంకితం చేస్తున్న అంకితం చేస్తానని చెప్తున్నాను. ఇక్కడ యువకులున్నారు, మీ భవిష్యత్తుకి మీకందరికీ తెలుసు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన అనుకుంటే ఖచ్చితంగా మీకోసం పనిచేయగలరని చెప్పి. ఇక్కడ ఇఫ్కో సెస్ ఉంది, మనకి షుగర్ ఫ్యాక్టరీ ఉంది, దాంట్లో పరిశ్రమలు తీసుకొని వచ్చి నెల్లూరు జిల్లా యువతకి నిరుద్యోగ సమస్య అనేది లేకుండా, వలసలు పోకుండా మీ- మీ యువతకంతా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి మాట ఇచ్చారు. కాబట్టి మీరు ఇవన్నీ మనసులో పెట్టుకొని ఆలోచించుకొని తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తెచ్చుకోవాలని మీకు అందరికీ చెప్తున్నాను. అందరికీ నమస్కారం. నేను ఎప్పుడు మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటాను. ఇది కూడా ఈ అపోహ కూడా వినబాకండి, నేను దొరకనని చెప్పి. మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు, ఎప్పుడు చూడు నా దగ్గరకు వస్తారు మీరు ఏం అవసరం ఉన్నా. కాబట్టి నేను ఎల్ల వేళలా అన్- అందరికీ అందుబాటులో ఉంటాను. నా ఇంటి తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయి. మీకు ఏ సమస్యలున్నా తెలుగుదేశం నాయకులు కానీ, సామాన్య కార్యకర్తలు కానీ, సామాన్య ప్రజలు కానీ ఎవరైనా నా దగ్గరికి నేరుగా రావచ్చు. మీ సమస్యలు నేను తీరుస్తానని చెప్పి మీకు మరోసారి మాట ఇస్తున్నాను. అందరికీ నమస్కారం.
కార్యక్రమంలో జట్టు రాజగోపాల్ రెడ్డి మాట్లాడబోయే ముందు మన.